అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ సునామ జకినీమాత అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఆలయ అధ్యక్షులు మల్కారి ఆలూరు లక్ష్మణరావు, ఆలయ కార్యనిర్వాహక అధ్యక్షులు సాయినాథ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఏడాది అంటే 2025 సంవత్సరం ఫిబ్రవరి నెలలో అమ్మవారి జాతర మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించేందుకు ఈ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఆలయ కమిటీ సభ్యులతో కలిసి అమ్మవారి జాతర మహోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించామన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మల్కారి ఆలూరు లక్ష్మణరావు మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవాలకి వివిధ రాష్ట్రాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ జాతర మహోత్సవాల్లో పాల్గొంటారన్నారు. ఈరోజు ఆలయ కమిటీ సభ్యులతో కలిసి అమ్మవారి జాతర మహోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించామన్నారు. Thank you. నమస్తే.
ఈ కార్యక్రమంలో సునామ జకినీమాత ఆలయ అధ్యక్షులు మల్కారి ఆలూరు లక్ష్మణరావు, కార్యనిర్వాహక అధ్యక్షులు ఎంకే సాయినాథ్, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ఏ సరస్వతీబాయి, ప్రధాన కార్యదర్శి ధర్మకారి భాస్కర్రావు, కోశాధికారి హెచ్ సుధాకర్ రావు, ఉప కోశాధికారి ఎంకే బాబురావు, ఆరెకటికల యువ నాయకులు అమర్నాథ్, భాగ్యరాజు, మల్తేష్, సుభాష్, అభి, శ్రీనివాసులు, కిషోర్, సుదర్శన్, అనిల్, సుధాకర్, సత్య, విశ్వనాథ్, సునీల్ మాధవ్, మల్లికార్జున, లక్ష్మీకాంత్, అరుణ్, రాణా, సందీప్ మరియు ఆరెకటిక కులస్తులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇట్లా నిలబడండి, ఇంకా స్ట్రైట్ స్ట్రైట్ నిలబడితే ఓ ఫోటో కొడతాం పెద్దది. ఉండండి, అట్లా ఉండండి, అట్లా ఉండండి, అట్లా ఉండండి. ఒకటి చెప్తా, ఫోటో ఒకటి కొట్టుకుని నా ఇక్కడ తిరగండి అందా. నా ఇక్కడ చూడండి అన్న, మీ ఫోన్లో ఏం ముట్టద్దండి. అట్లా ఉండండి.
నేను పెడతాను.
सुनामा जकनी माता की जय, मलकुमा जकनी माता की जय, जय बोलो सुनामा जकनी माता की जय, जय बोलो मलकुमा जकनी माता की जय। మళ్ళీ తెచ్చినా.
గిఫ్ట్ బావా నాకేది?
ఇస్తా ఇస్తా. ఆయన చెడిపోయిన తర్వాత ఇస్తాను.
గిఫ్ట్.
చెడిపోయిన తర్వాత ఇస్తారా?
కొద్దిగా పైకి ఎత్తుకో సార్.
స్టార్ట్ అండి.
ఏ పనా? ఏ పని అవుతుందా?
Sir, sir.
Shri శ్రీ శ్రీ సునామ జకిని మాత, మల్కుమా జకిని మాత, ఈమె ఆరే కటికల ఆరాధ్య దేవత. ఈ దేవత యొక్క జాతర ప్రతి సంవత్సరం మాఘమాసం రెండవ శుక్రవారం, అనగా ఈ సంవత్సరం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీ మరియు 7వ తేదీన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో అమ్మవారి ఆలయంలో అత్యంత వైభవోపేతంగా జాతర నిర్వహించబడునని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆ రోజు అమ్మవారి ఈ కుల కన్యలు, ముత్తైదువులు మరి గుత్తి పట్టణంలో ఉన్నటువంటి షిర్డీ సాయిబాబా ఆలయం నుండి ఫిబ్రవరి 6వ తేదీ సాయంత్రం 4 గంటలకు అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వైభవ గుడిలో చేర్చడం జరుగుతుంది. అనంతరం అనేక పూజా కార్యక్రమాలు ఆలయ పూజారులచే, కుల పెద్దలచే, ఆరే కటికల మహిళలచే అమ్మవారి వివిధ రకాలైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేగాక 7వ తేదీ ఉదయం 7 గంటల నుంచి మరి గుత్తి పట్టణంలో రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం నుండి ఆరేకటికల కన్నె పిల్లలు మాత్రమే పాల కలశాలు తీసుకొని అక్కడి నుంచి దాదాపు అర కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఆలయానికి మరి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాలను తీసుకొని మరి ఆలయంలో చేర్చిన అనంతరం అమ్మవారికి ఆ కన్యలచే పాలాభిషేకము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వందలాది మంది మహిళలు, వేలాది మంది ఆరేకటిక కుల బంధువులు భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఈ 2 రోజులు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరము 7వ తేదీ ఉదయం 11 గంటలకు మరి రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, మరియు పయ్యావుల కేశవ్ గారు, మరి ఆర్థిక శాఖ మాత్యులు, మరి అదేవిధంగా శ్రీమతి సవితమ్మ గారు, మరి మహిళా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గౌరవనీయులు అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా గుంతకల్ శాసనసభ్యులు గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారిని, అదేవిధంగా గుత్తి పట్టణంలో స్థానికంగా ఉన్నటువంటి మరి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మరి మన ఇతను రావు గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గుమ్మనూరు నారాయణ గారిని, మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మరి మధుసూదన్ గుప్తా గారిని, అదేవిధంగా మరి జితేందర్ గౌడ్ గారిని, అదేవిధంగా వై వెంకట్రామరెడ్డి గారిని, వీళ్ళందరినీ ఆహ్వానిస్తూ వీరితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ హొన్నూర్ బి గారిని, మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, వీళ్ళందరినీ ఆ రోజు జరిగేటువంటి ముఖ్యమైనటువంటి సమావేశంలో మరి ఈ ఆలయ అభివృద్ధికి అయితేనేమి, ఆరేకటికల కుల సంఘాల అభివృద్ధికి అయితేనేమి, ప్రభుత్వం నుంచి రాబోయే ఏవైనా నిధులు కానీ సంక్షేమ పథకాలు కానీ అందేటట్టుగా ఆ రోజు వాళ్ళ ద్వారా ఒక సందేశాన్ని ఇప్పించి ఈ ఆలయ అభివృద్ధిలో ఎవరినైతే ప్రతి సంవత్సరం ప్రముఖంగా పిలుస్తున్నామో ఈ ముఖ్యుల చేత ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలనే ఒక తలంపుతో ఆ రోజు ఒక కార్యక్రమాన్ని, ఒక సమావేశాన్ని ఆలయ మళ్ళీ కమ్యూనిటీ హాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదే సమావేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆరేకటికల కుల పెద్దలు, గౌరవనీయులందరూ కుల సంక్షేమం కోసం, కుల అభివృద్ధి కోసం, కులంలో ఉన్నటువంటి ఏ లోటుపాట్లను ఏ విధంగా సరిదిద్దుకొని ముందుకు తీసుకోవాలనే అంశాలపైన మరి క్షుణ్ణంగా చర్చ జరగడం జరుగుతుంది. అనంతరం మరి ఈ యొక్క జాతరను సాయంత్రం 7 గంటలప్పుడు వేలాది మంది మహిళలు కులబంధువుల సమక్షంలో లక్ష దీపారాధన జరిపి తర్వాత కార్యక్రమాన్ని కుల పెద్దలందరూ ఈ 2025వ సంవత్సరంలో జాతరని ముగించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.